ఇవాళ ఈ దొరలు వచ్చినాక, తెలంగాణలో ఈ దొరలు వచ్చినాక మళ్ళా ఆ దొరలు ఆ భూములను కాజేయడానికే ఈ ధరణి వ్యవస్థ తెచ్చి ఇవాళ విఆర్ఏ రెవెన్యూ వ్యవస్థనంతా మార్పిడి చేసి వాళ్ళు ఏం చేసిర్రు అధ్యక్ష? ఇలా విలేజ్ విఆర్ఓలు పట్వారాలు ఏం చేసిర్రు అధ్యక్ష? ఏమన్నా పట్ట మార్పిడి కావడానికి, ఏమన్నా విరాసత్ చేయడానికి మామూలుగా వందనో రెండు వందలు మూడు వందలు తీసుకుంటే ఇవాళ ధరణి వచ్చిన తర్వాత కలెక్టర్లే కలెక్షన్ కింగులు అయినరు. ఇవాళ ధరణి వాళ్ళ ఇష్టానుసారంగా భూములు కాజేయడానికే హైదరాబాద్ చుట్టూ కూడా కాజేసిర్రు, ఉత్తర తెలంగాణ అంతా కాజేసుకున్నారు, సంతృప్తిగా ఉన్నారు. ఇవాళ ఏదో మాట్లాడని చెప్తారు అధ్యక్ష. ఇవాళ కొందరి గురించి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ధరణి అనేది వారికి అనుకూలంగా మార్చుకున్నది కాబట్టి ఇది ప్రజలకు అవసరమయ్యే ధరణి కాదు, రెవెన్యూ ఇలా రైతులకు అవసరమైన ధరణి కాదు ఇది. కాబట్టి దీంట్లో పెను మార్పులు రావాల్సిందే, దీంట్లో మార్పులు తేవాల్సిందే. ఈ ప్రభుత్వం పూర్తి నమ్మకం పెట్టుకురు.
Please
ఇలా ఏఐసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ గారే తప్పకుండా ఈ ధరణిని తీసి ప్రజలకు ప్రజా పరిపాలన అందిస్తాం, ధరణిలో ఎన్నో మార్పులు తెచ్చి దాన్ని రద్దు చేస్తామని చెప్పడం కూడా అయింది. కాబట్టి రైతులు నమ్మిండ్రు, ప్రజలు నమ్మిండ్రు, తెలంగాణ ప్రజలు నమ్మిండ్రు.
Mahesh Reddy గారు
కాబట్టి మంత్రి గారు మంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి మార్పులను తప్పకుండా చేయాల్సిందిగా సభాధారం మీ ద్వారా గొలుస్తున్నా అధ్యక్ష.
క్లోజ్ చేయండి ప్లీజ్.